విద్య వైద్యం బాగానే ఉంది. మద్యం సంఘం వల్ల ప్రజల్లో ఏదైతే మీ లబ్ధిదారులు ఉన్నారో పథకాలు వాళ్ళందరి నుంచి కూడా ఇప్పుడు విమర్శలు ఎక్కువగా విలేజ్ల్లో కానీ వస్తున్నాయి. మీ మద్యం ఈ బ్రాండ్లు రకరకాల కొత్త బ్రాండ్ల మీద మీ మీద ఉంటే అధికార పక్ష నాయకులతో సంబంధాలు ఉన్నాయి. ప్రజలు కోరుకునే బ్రాండ్ల కన్నా నాసిరకం బ్రాండ్లు ప్రాణాలు పోతే దగ్గు అన్ని పార్టీలు బీజేపీ కానీ ఇటు టీడీపీ జనసేన
సార్ మీ మీ చెప్పిన దానికి ఒక ఇంపార్టెంట్ విషయం నేను చెప్పాలి సార్. ఇవి అపోజిషన్ కొన్ని నెరేటివ్స్ బిల్డప్ చేస్తుంది. కొత్త బ్రాండ్లు తీసుకొచ్చారు, కొత్త ఏదో నాసిరక మద్యం తీసుకు, అదే సార్ నేను చెప్పేది.
అంటే quality of <laughs> liquor
ఇవన్నీ నెరేటివ్స్ సార్, మనము డెప్త్గా మీరు చూడాలి. సో ఈ గవర్నమెంట్ వచ్చినాక, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అన్నాక ఒక్క బ్రాండ్ కూడా సంతకం పెట్టలేదు. ఇవన్నీ చెప్పేటి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఒకసారి, ప్రెసిడెంట్ మెడల్ అవి ఇవి ఏవేవో ఉన్నాయి, అవన్నీ కూడా ఆయన అప్రూవ్ చేసి సంతకాలు పెట్టినట్టు, అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు
ఏంటి సార్ బూమ్ బూమ్ బ్రాండ్ అన్నీ కూడా?
క్యాపిటల్.
చేసినట్టు. మీరు ఆ డేట్లతో కూడా మీరు I can provide details. ఇవన్నీ కూడా అప్రూవ్ చేసింది చంద్రబాబు నాయుడు గారు.
and distilleries are being controlled by bunch of group
మీరు
ఇది అదే narrative buildup చేస్తారు.
of especially Peddireddy family అని చెప్పేసి అని who are very close to Jaganmohan Reddy C M గారు అంటారు.
See first of all I want to make it I want to I want to make it clear అండి. సో నేను మా మా ఫాదర్ మాకు నేర్పించింది ఏమంటే, ఈ లిక్కర్ వ్యాపారం అనేది పాపాలు, we should never touch it in life. ఈ లిక్కర్ వ్యాపారం అనేది పాపము, మనం దాని జోలికే పోకూడదు అని చెప్పి మా నాన్న నాకు నేర్పించారు.
సరే మీ చేతులు
ఎంత అసలు ఇంపాసిబుల్.
సో now you
ఇవన్నీ ఒక మనిషిని దుష్ప్రచారం చేసి ప్రూఫ్ లేకుండా నోటుకు వచ్చినట్లు ఏదంటే అది, ఇవన్నీ ఒక ఒక బురద జల్లేస్తే ఇంక మేము కడుక్కోవాలి.
సరే చంద్రబాబు
అది
కానీ పార్టీ పెద్దల చేతుల్లో అయితే ఇవి ఉన్నాయి కదండి.
పార్టీ పెద్దల చేతిలో ఎవ్వరు కూడా లేదండి. ఈరోజు ఇండస్ట్రియలిస్టులు అనేవాళ్ళు ఎక్కడ వైసీపీలో సాధారణ వ్యక్తులు మెజారిటీ ఉన్నారు, కానీ ఇండస్ట్రియలిస్టు లిక్కర్ పరిస్థితులు వాళ్ళందరూ ఇక్కడ ఎవరు కూడా లేరండి.
సరే Midhun Reddy గారు, ఒక నా ప్రశ్న ఒకటి.
సార్
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సంతకాలు పెట్టారు కాబట్టి ఇప్పుడు మార్కెట్లోకి వచ్చినాయి అంటున్నారు. అసలు మద్య నిషేధం అమలు చేస్తున్నారు, ఎందుకు ఆపలేకపోయారు?
ఎస్, అది మంచి క్వశ్చన్ అడిగారు. సో మద్య నిషేధం పూర్తిగా చేస్తే ప్రామిస్ చేసేది వాస్తవం. అందుకే మేము నైంటీ నైన్ పర్సెంట్ చేసాము, ఒక చేయలేకపోయాం అనేది ఇదే విషయం. ఎందుకంటే పూర్తిగా మద్య నిషేధం తీసుకొస్తే ఇలిసిట్ లిక్కర్ వచ్చే పరిస్థితి ఉంది. సో దాన్ని గ్రాడ్యువల్గా తగ్గియాలని చెప్పి ఈరోజు కాస్ట్ పెంచడం కానీ, లేకపోతే బెల్ట్ షాప్స్ తగ్గడం కానీ, ఇవన్నీ కూడా ఇది వరకు అమ్మే కేసెస్ కన్నా ఈరోజు ఇది వరకు అమ్మే బెల్ట్ షాపులు ఇవన్నీ కూడా తగ్గించి ఈరోజు మద్యం కొనుక్కోవాలంటే డబ్బు ఖర్చు అవుతుంది. మద్యం మద్యం జోలికి డిస్కరేజ్ చేసేదానికి అన్ని చర్యలు కూడా ఈరోజు అవర్స్ తగ్గించాము, టైమింగ్స్ తగ్గించాము. ఇవన్నీ చేయడం వల్ల ఈరోజు ఒక లిమిట్ కంట్రోల్ చేయగలిగాం. But we will see how better we can do.
Sir ఇంకోటి.
కానీ మార్కెట్ మీరు.